Praise Lord. దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం జాగ్రత్తగా ఒకసారి విందాం. ఐదవ గలతీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి యందు ఒకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందుము. ఆమేన్. చూడండి ప్రియమైన వాళ్ళారా, దేవుడు తెలియజేస్తున్నాడు వాక్యంలో నుంచి మనం వివాదములు రేపక ఉండాలి అని స్పష్టంగా తెలియజేస్తాను. ఈరోజు మనం చూసినట్టయితే అన్ని స్థలాల్లో కూడా చాలా వివాదాలు నడుస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే అనేకమైన విషయాల గురించి మనము మాట్లాడుతూ ఉన్నాము. మనం మాట్లాడుకుంటూ వివాదానికి దాన్ని తీసుకొని వెళ్తూ ఉన్నాం. కానీ బైబిల్ ఏమని చెప్తుందంటే, ఒకని యందు ఒకడు అతిశయపడొద్దు. అంటే ఎందుకోసం అని అంటే, నీది కర నీది ఖచ్చితమైనది, నీ దగ్గర నువ్వు నడిచే మార్గం ఖచ్చితమైనది విషయం నీకు తెలుస్తా ఉన్నప్పుడు నువ్వు దాని గురించి అతిశయపడకుండా నువ్వు నడవాలని చెప్తా ఉంది. కానీ దాని గురించి నువ్వు వివాదంను రేపొద్దని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. వివాదానికి కర్తగా దేవుడు ఉంచడం చూడండి, మనం వివాదాలు రేపడం ద్వారా దేవుని యొక్క నామం మహిమపరచబడదు. కానీ అసలైన విషయాన్ని మనం మర్చిపోయి పక్క దోవకు వెళ్ళే ప్రయత్నాలు మనము చేయగలిగే వారిగా, మన గురిని మార్చుకోగలిగిన వారిగా ఉండగలుగుతాము. ఎప్పుడంటే వివాదాలు మనము రేపినప్పుడు. ప్రియమైన వాళ్ళ, వివాదాన్ని మనం రేపొద్దని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. బైబిల్ ఇంకొక ద్వితీయ ద్వితీయోపదేశకాండం ఇరవై తొమ్మిది తొమ్మిదిలో అంటారు కదా,
రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును.
మర్మములన్నీ దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాయని దేవుడి వాక్యం స్పష్టంగా తెలియజేస్తాను. అవునండి, బయలుపరచబడిన దాని గురించి మనం వివాదాలు పెట్టుకోవడం, ఆ వివాదాస్పదంగా మాట్లాడడం అనేది అది అది ఉపయోగం లేని చర్యగా దేవుని వాక్యం తెలియజేస్తాను. అందుకనే పౌలు అంటున్నాడు గలతీయులకు రాస్తూ, మీరు ఒక్కనినందు ఒక్కడు అతిశయపడవద్దు. మీ అతిశయము ఎవడై ఉండాలంటే దేవుడై ఉండాలి. అంత మాత్రమే కాదు, మీరు మిమ్మల్ని మీరు ఏం చేయాలంటే వివాదాలకి గురి చేసుకోవద్దు, వివాదాలు మీరు పెట్టుకోవద్దు అని చెప్పని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రజలారా, వివాదానికి గురి అవుతున్న సందర్భం ఏదైనా సరే, దేని గురించి అయినా మనం వివాదాన్ని తీసుకుని వస్తున్నప్పటికీ కూడా దేవుని వాక్యం చెప్తా ఉంది, అది దేవుని చిత్తానుసారమైనది కాదు, దేవుని చిత్తంలో వెళ్తున్న మార్గం కాదని దేవుని వాక్యం మనకి స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, వివాదములు రేపకయు అని, వివాదములు పెట్టుకొనకుడి అని చెప్పని దేవుని వాక్యము మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. God bless you all. ఆ రీతిగా మనం ఉండాలని దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. దేవుని వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.
ఏ మందిరానికి వెళ్ళని వారై ఉండి దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగిన వారై ఉంటే ఖచ్చితంగా మా వాక్యాల్ని వింటూ ఉండండి. God bless you all.